రైట్, ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో జనజీవనం అయితే అస్తవ్యస్తమైంది. ఆ రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ శంకర్ అందిస్తారు. హరీష్ శంకర్, చెప్పండి, ఏకదాటిగా కురిసిన వర్షాలకైతే వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తమైంది. లోతట్టు ప్రాంతాల ఆ ఇల్లులో అన్నిట్లోకి నీరొచ్చి చేరింది. దీంతో చాలా ఇబ్బందులకైతే గురవుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా నారాయణపేట, మక్తల్తో పాటు గద్వాల నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కూడా ఆ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తం కావాలని ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా కొల్లాపూర్ లో కూడా రికార్డు స్థాయిలో వర్షం నమోదవుతుంది. అయితే దీనికి సంబంధించి ఎక్కడైతే వాగులు వంకలు ఉన్నాయో అవన్నీ కూడా పొంగి పొరుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ముఖ్యంగా నారాయణపేట జిల్లా ధన్వాడ మండలంలో రాత్రి కురిసినటువంటి భారీ వర్షాలకు రోడ్లన్నీ తెగిపోవడంతో స్కూల్కు వెళ్లాల్సినటువంటి విద్యార్థి విద్యార్థులకు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళ స్కూళ్ళకు వెళ్ళేటువంటి బస్సులు కూడా నీటిలో చిక్కున్న సిచ్యువేషన్ ఉంది. మరోవైపు మక్తల్ కాన్స్టిట్యూన్సీ లో ఉన్నటువంటి వాగులు వంకలు పొంగిపోవడంతో అక్కడ నుంచి రాకపోకలు అనేది బంద్ అయిన సిచ్యువేషన్ అయితే ఉంది. ప్రధానంగా ఇటు నియోజకవర్గ కేంద్రాలకు మరియు ఏదైతే మండలంలో ఉన్నటువంటి గ్రామాల నుంచి కూడా వచ్చేటువంటి విద్యార్థులు కావచ్చు, వారి సొంత పనుల మీద వచ్చేటువంటి అందరికీ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాగులు వంకలు పొర్లుతున్న నేపథ్యంలోనే ప్రజలు ఎవరు కూడా ఆ వాగులు దాటే ప్రయత్నం మీద చేయొద్దని చెప్పి కూడా అధికారులు చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు కొల్లాపూర్ ముక్కుడిగుండం వద్ద కూడా వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. అయితే దీంతో అక్కడ రాకపోకలు నిలిచిపోయిన సిచ్యువేషన్ ఉంది. మరోవైపు రెండు రోజుల పాటు ఈ యొక్క భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలోనే ఇప్పటికే జిల్లా కలెక్టర్లందరూ కూడా సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అప్రమత్తం చేసే సిచ్యువేషన్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే పాత ఇళ్లు ఉన్నాయో ఆ పాత ఇళ్లు కూడా కూలిపోయే పరిస్థితి ఉన్న నేపథ్యంలోనే వారందరికీ కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వాళ్ళకి సంబంధించినటువంటి భోజన వసతులు కల్పించాలని చెప్పి ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ప్రధానంగా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఖచ్చితంగా నియోజకవర్గ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో వారందరూ కూడా పర్యటించాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో వారంతా కూడా ఇప్పుడిప్పుడే నియోజకవర్గ కేంద్రాల్లో ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో కూడా వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు జూరాల ప్రాజెక్టు కూడా భారీ వరద కొనసాగుతున్న నేపథ్యంలో దాదాపు నలభై ఐదు గేట్ల ద్వారా దిగువనున్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టుకి నీటిని విడుదల చేస్తున్న సిచ్యువేషన్ ఉంది. ముఖ్యంగా మూడు లక్షల ఇరవై వేల క్యూసెక్ల నీరు ఎగువనున్నటువంటి కర్ణాటక, మహారాష్ట్రలో ఉన్నటువంటి భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలోనే ఆల్మట్టి, నారాయణపురం నుంచి కూడా ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకోగానే దిగువనున్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టుతో పాటు జూరాల ప్రాజెక్టు నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలోనే జూరాల కూడా పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకొని దిగువనున్నటువంటి శ్రీశైలం నీటిని విడుదల చేసిన సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా జూరాలకు అనుసంధానంగా ఉన్నటువంటి అన్ని ఎత్తిపోతల పథకాలకు నీటిని విడుదల తర్వాతనే వీటిని విడుదల చేస్తారు. ప్రధానంగా ఏదైతే ఆ జోగులాంబ గద్వాల జిల్లా కావచ్చు, అదేవిధంగా నారాయణపేట జిల్లాలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు కావచ్చు, నదీ పరివాహక ప్రాంతాలు ముంపుకు గురవుతున్న నేపథ్యంలోనే అక్కడ పెద్ద ఎత్తున కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే నారాయణపేట జిల్లాతో పాటు జోగులాంబ గద్వాల జిల్లా, వనపర్తి మరియు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్లు ఎప్పటికప్పుడు కూడా సమీక్ష సమావేశం అయితే నిర్వహించిన సిచ్యువేషన్ అయితే మొత్తంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. దాదాపు నాలుగైదు రోజుల పాటు ఈ యొక్క భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలోనే ప్రజలు ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. ప్రధానంగా ఎక్కడైతే విష జ్వరాలు కావచ్చు, ఇటు డెంగ్యూ సీజన్ కొనసాగుతున్న నేపథ్యంలోనే వైద్య శాఖ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే జారీ చేసిన సిచ్యువేషన్ ఉంది. యామిని.
Right, thank you Harishankar.